హలో అండి అందరికీ, welcome back to my channel. ఈ సమ్మర్ మనకి చాలా అంటే చాలా వేడిగా ఉంది. మనం ఎండలో అలా కాసేపు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేసి వస్తే చాలు, బాడీ డిహైడ్రేట్ అయిపోతుందన్నమాట. మళ్ళీ ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని ఏమైనా పానీయాలు తాగితే కానీ మనకి బాడీ సెట్ అవ్వట్లేదు, నార్మల్ పొజిషన్కి అయితే రావట్లేదు. అంతగా నీరసపడిపోతున్నాం ఎండలోకి వెళ్ళేసి వస్తే. అయితే మనకి ఈ సమ్మర్లో బాగా చలువ చేసే పదార్థాలు తినమని తాగమని మనకైతే డాక్టర్స్ బాగా చెప్తూ ఉన్నారనమాట. అందులో భాగంగా మనకి బాడీకి చల్లబరచడానికి ఉపయోగపడే saggubiyyam payasam అయితే ఈరోజు ఈ వీడియోలో మీకోసం అయితే చూపించేస్తాను. అందరూ ఈ సమ్మర్లో ఇలా చలువ చేసే పదార్థాలను అయితే ఖచ్చితంగా తీసుకోండి. అలాగే ఈ సగ్గుబియ్యం వాడటం వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయం కూడా మీకైతే ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. సో తప్పకుండా మిస్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. ముందుగా మనము అసలు సగ్గుబియ్యం మనకి ఎలా వస్తాయి అనే విషయం తెలుసుకుందాం. సగ్గుబియ్యం గురించి ప్రత్యేకంగా పరిచయమే అక్కర్లేదు. మనకి పండగ ఏదైనా సరే దీనితో తయారు చేసే వంటకం ఖచ్చితంగా ఉండాల్సిందే. వీటిని కర్రపెండలం అనే దుంపతో తయారు చేస్తారు. సగ్గుబియ్యంలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి. మనము ప్రతిరోజు 2 స్పూన్ల సగ్గుబియ్యం కనుక తిన్నట్లయితే మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ ఈ సగ్గుబియ్యాన్ని తింటారు. వీటిని తినడం వలన మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సగ్గుబియ్యం ఉడకబెట్టుకొని మజ్జిగలో కొద్దిగా ఉప్పు వేసుకొని కూడా తాగవచ్చు. లేదంటే పాలు, బెల్లం, సగ్గుబియ్యం కలిపి payasam తయారు చేసుకొని తినవచ్చు. ప్రతిరోజు వీటిని తినడం వలన ఎముకల కండరాలు దృఢంగా తయారవుతాయి. అలసట, నీరసం, నిస్సత్తువ ఉన్నవారు వీటిని తీసుకుంటే తక్షణ శక్తి చేకూరుతుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునే వారికి వీటిని చక్కటి ప్రత్యామ్నాయంగా చెప్పవచ్చు. సగ్గుబియ్యాన్ని ఉప్మా, కట్లెట్గా ఏ విధంగానైనా కూడా తీసుకోవచ్చు. ఇందులో స్టార్చ్ శాతం ఎక్కువగా ఉంటుంది. సహజ సిద్ధమైన తీపిని కలిగి ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు వీటిని తీసుకోవటం వల్ల షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. సగ్గుబియ్యంలో ఫోలిక్ యాసిడ్, విటమిన్ బి ఉంటాయి. వీటిని గర్భిణీలు తింటే వారి ఆరోగ్యానికి మేలు చేకూరుతుందట.
పిండం సక్రమంగా ఎదుగుతుంది. గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. సగ్గుబియ్యంలో ఐరన్, కాల్షియం, విటమిన్ కే ఉంటాయి. ఇవి అధిక రక్తపోటును, రక్తస్రావాన్ని నియంత్రిస్తాయి. రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తాయి. అసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలు తొలగిపోతాయి. రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. రక్తహీనతతో బాధపడేవారు saggubiyyam payasam తీసుకుంటే సమస్య నుంచి త్వరగా బయటపడతారు. మనము సగ్గుబియ్యంతో పాటు బియ్యం కూడా కలిపి వండుకొని తింటే శరీరంలో ఉన్న వేడి తగ్గుతుంది. తెలుసుకున్నారు కదా సగ్గుబియ్యం వల్ల మనకి ఆరోగ్యానికి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని. అయినప్పటికీ కూడా చాలామంది సగ్గుబియ్యాన్ని వట్టిగా తినడానికి ఇష్టపడరు. అందువలన payasam చేసుకునేటప్పుడు ఇలా సేమియా సగ్గుబియ్యం రెండు కలిపి payasam తయారు చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం సగ్గుబియ్యాన్ని ఈ విధంగా అయినా కూడా మన శరీరానికి అందించిన వాళ్ళం అవుతామన్నమాట. అయితే ఈ సేమియాతో కలిపిన saggubiyyam payasam ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడైతే మీకోసం చెప్తాను, చూసేయండి. మొదటిగా నెయ్యి తీసుకొని నెయ్యిలో ఈ సేమియాని బాగా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మీరు కొంచెం కిస్మిస్ అలాగే జీడిపప్పు కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి మనకి తింటున్నప్పుడు పంట కింద తగిలితే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట పాయసంలోకి. అది అందరూ వేసేదే. సో అందుకోసం అని చెప్పి జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాంతోపాటు ఇలాచీ అన్నమాట. ఇది మనకి టేస్ట్కి చాలా బాగుంటుంది పాయసంలో. ఒక 3-4 ఇలాచీని బాగా దంచి పక్కన పెట్టుకోండి. అలాగే దీంట్లో మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన సగ్గుబియ్యాన్ని మనం ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం సగ్గుబియ్యం ఏంటంటే ఈ పాలు మరిగిన తర్వాత మనం పాలల్లో వేస్తాము. మీరు పాలు ఇష్టం లేదు అనుకుంటే నార్మల్గా వాటర్ వేసుకొని payasam చేసేసుకోవచ్చు అన్నమాట. పాలు తాగేవాళ్ళు, పాలు వేస్తే తినడానికి ఇష్టపడేవాళ్ళు ఇలా పాలు పోసుకొని saggubiyyam payasam తయారు చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలు తాగము అనుకునే వాళ్ళు పాలు స్కిప్ చేసేయచ్చు. వాటర్తో మీరు బాగా మరిగించుకొని ఈ సగ్గుబియ్యం అలాగే సేమియా వేసుకొని మీరైతే చక్కగా payasam చేసుకొని తినచ్చు. లేదు మాకు పాలు బాగా తాగుతాము నచ్చుతుంది అనుకున్న వాళ్ళు కంపల్సరీ పాలు పోసుకొని పాయసాన్ని అయితే తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
అయితే నేను ఈ సగ్గు బియ్యాన్ని ముందుగా నానబెట్టాలి అని చెప్పాను. అది ఎందుకోసము అంటే సగ్గు బియ్యాన్ని డైరెక్ట్గా అస్సలు వేయకూడదు. అది మనము payasam చేసుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఎందుకు ఇలా నానబెట్టుకొని వేసుకోవాలి అంటే మనం డైరెక్ట్గా వేస్తే ఏంటంటే మనకి సగ్గుబియ్యం ఉడకదనమాట. మనం తినేటప్పుడు గట్టిగా క్రంచీ క్రంచీగా ఉంటుంది పంటి కింద తగులుతూ. అలా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ మీరు సగ్గుబియ్యాన్ని బాగా నానబెట్టుకొని payasam చేసుకునే టైంకి దాన్ని వేసుకున్నారంటే మీకు అది బాగా సాఫ్ట్గా అయిపోతుంది. తినేటప్పుడు నోట్లోకి బాగా జారుగా వెళ్ళిపోతుంది అనమాట. తినటానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మీరు డైరెక్ట్గా వేస్తే బాగా నానకపోవడం వల్ల మీకు పంటి కింద అది క్రంచీగా గుచ్చుకుంటూ ఉంటుంది, తినటానికి అంత మంచిగా ఉండదన్నమాట. అందుకని ఎప్పుడు కూడా payasam చేసుకునేటప్పుడు సగ్గుబియ్యం payasam మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోండి సగ్గుబియ్యాన్ని. చేయడం వల్ల మీకు payasam అనేది చాలా మృదువుగా ఉంటుంది. అయితే ఇప్పుడు నాకు payasam బాగా మరిగిపోయింది. ఇప్పుడు నేను ఆల్రెడీ నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేసేసాను. అలాగే దంచి పెట్టుకున్న ఇలాచీ కూడా ఇందులోనే వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఫైనల్గా షుగర్ కూడా వేసేసుకున్నాం. షుగర్ ఏంటంటే మీకు ఎంత తీపి అయితే కావాలో దానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. లేదు అనుకుంటే మీరు బెల్లమైనా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఎలా వేసుకున్నా కూడా payasam అయితే చాలా బాగా వస్తుంది. అయితే ఫైనల్గా నాకైతే payasam అయిపోయింది. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ వేసవి కాలంలో ఆరోగ్యానికి చలువ చేసే ఇలాంటి చల్లని పదార్థాలను అయితే ఇంట్లో తయారు చేసుకొని చక్కగా ఇంటిల్లిపాది తినేయండి కదా. ఈ వేసవిలో శరీరాన్ని చల్లబరిచే సగ్గుబియ్యంతో payasam. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోకి ఇంతే. Bye bye.